పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తలకి నిరంతరం అందుబాటులో ఉంటామని మంత్రి నారాయణ కుమార్తె షరణి హామీ ఇచ్చారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని పదవ డివిజన్లో తెలుగు యువత జిల్లా అధ్యక్షులు తిరుమల నాయుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఆమెకి టీడీపీ శ్రేణులు శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి ఘనస్వాగతం పలికారు. కార్యకర్తలతో ఎంతో ఆత్మీయంగా మాట్లాడిన ఆమె వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పొంగూరు షరణి మాట్లాడారు. ఏ సమస్య వచ్చినా తమను కార్యకర్తలు సంప్రదించవచ్చని ఆమె భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు Venkatrao, booth convener Guruprasad, Mallikarjuna, Srinivasa Yadav, Hari, Babu, Ramesh, Ravi, T D P ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వంశీ బ్యాగులు పెన్నులు కావాలి. ఒకటే ఇక్కడ మనం ఏదైతే లాస్ట్ ఎలక్షన్స్లో నారాయణ సార్ తరపున, నారాయణ సార్ టీం తరపున టెన్త్ డివిజన్ నుంచి వివిధ టీమ్స్లో పొలిటికల్ టీం కానీ చరిత్రలో లేనటువంటి మెజారిటీ మూడు వేల మూడు వందల పై ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడం గారు అనేక సందర్భాల్లో మన డివిజన్ సో దానిలో భాగంగా ఈరోజు మనం ఎవరైతే అందరినీ కూడా స్వయంగా మనం పిలవడం జరిగింది. కొంతమంది హెల్త్ బాగాలేక ఊళ్ళో ముందు ఒకరిద్దరు మాట్లాడి తర్వాత మేడం మాట్లాడి లంచ్కి వెళ్దాం.
జై తెలుగుదేశం. ఏ కార్యకర్తలను పలకరిస్తారో, ఏ లీడర్ అయితే అనేదే ఉండదు. కారణం ప్రతి ఒక్కటి కార్యకర్తల చేతిలోనే ఉంటుంది. తిరుమల దగ్గరికి వెళ్ళారు, ఒకసారి నేను కలవాలా అటువంటి ఏ నాయకుడైతే కార్యకర్తలకు సంబంధం పెట్టుకొని వాళ్ళతో దగ్గరగా ఉంటాడో వాళ్ళకి ఎప్పుడూ.
కార్యకర్తలు అవ్వచ్చు, మహిళా టీం అవ్వచ్చు, ఎన్ టీం అవ్వచ్చు, ఇన్ఫ్లుయెన్సర్ రకరకాల పెన్షన్స్ అవ్వచ్చు, రీఫార్మ్స్ అవ్వచ్చు, ఆల్రెడీ టీడీపీ పార్టీ ఆల్రెడీ చేస్తున్నారు. అండ్ చాలా వరకు ప్రోగ్రామ్. నమస్కారం అండి, నా పేరు పొంగూరు షరణి. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. ఈరోజు టెన్త్ డివిజన్లో ఉస్మాన్ సాహెబ్ పేటలో ఇక్కడ టీడీపీ కార్యకర్తలు ఉన్నారండి, ఎన్ టీమ్ ఉన్నారు. సో టీడీపీ ఎలక్షన్స్ అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు ఎవరైతే కష్టపడ్డారో మీరందరికీ తెలుసు, టెన్త్ డివిజన్కి మేజర్ మెజారిటీ వచ్చింది. అండ్ ఎలక్షన్స్లో అద్భుతంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. సో అందుకే ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యాము ఇక్కడ లంచ్కి. సో వీళ్ళందరినీ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ కలుస్తున్నాను. ఎప్పటికప్పుడు నేను టెన్త్ డివిజన్కి వచ్చి సమస్యలు తెలుసుకుంటున్నాను, అవి రెక్టిఫై కూడా అవుతున్నాయి. చాలా వరకు అభివృద్ధి జరిగింది పనులు విషయంలో. సో అందుకే ఈరోజు ఈ గ్యాదరింగ్ అండి, చాలా సంతోషంగా ఉంది. సో అందరితో కలిసి నేను ఈరోజు ఇక్కడ లంచ్ చేయబోతున్నాను. దీనికి తిరుమల నాయుడు గారికి నా ధన్యవాదాలు. తిరుమల నాయుడు గారు కూడా చాలా బాగా కష్టపడ్డారు. అండ్ కష్టపడ్డారు కాబట్టే, చాలా మంచి లీడర్ కాబట్టే ఈరోజు టెన్త్ డివిజన్ ఇంత మెజారిటీ వచ్చింది. అండ్ టెన్త్ డివిజన్లో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు.
గత గడిచినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పొంగూరు నారాయణ గారి విజయం కోసం పదవ డివిజన్లో మేడం గారు గడప గడపకు తిరిగి కూడా నారాయణ గారు గెలిపించండి, గెలిచిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తాము, దానికి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి కూడా మా డివిజన్లో ఉన్నటువంటి ఓటర్లందరికీ కూడా మేడం గారు చెప్పడం జరిగింది. మేడం గారు ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్న సందర్భంలో పలువురు ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు పలు సమస్యలు కూడా మేడం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.